సార్, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో ఉన్న ఏరియా ఆసుపత్రిని అక్కడ 15 కిలోమీటర్లు ఏమో తరలించారని చెప్పి విమర్శలు వస్తున్నాయి. దానిపైన ఏం చెప్తారు?
ఇది ఏంటనంటే చాలా కాలంగా నలుగుతున్న సమస్య ఇది. ఒకటి, మన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు మనకి ఆ హాస్పిటల్, కాలేజ్, ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చిన హాస్పిటల్, కాలేజ్ని మనకు ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ దాన్ని కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేసి అక్కడ హాస్పిటల్, కాలేజ్ అన్నిటికీ కూడా అక్కడ ప్రొవిజన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, మనకు పాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా అది శిథిలావస్థలో ఉంది. 2017 కంటే ముందే అది మనుషులు నివసించడానికి అర్హతలు తీసేసినారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. కాబట్టి వర్షానికి కూడా సీలింగ్ అవన్నీ కూలుతూ ఉన్నాయి. సో ఉన్న పళంగా అయితే ఇప్పుడు టెంపరరీ ఏం చేసే ఆప్షన్ లేదు కాబట్టి అక్కడ కాలేజ్ బిల్డింగ్లను కొంచెం స్పేస్ హాస్పిటల్గా వాడుకుంటూ మిగతా కన్స్ట్రక్షన్స్ అయిపోయిన తర్వాత అక్కడ యూజ్ చేసి కొన్ని ఎమర్జెన్సీస్, ఎమర్జెన్సీస్ కూడా కాదు, రెగ్యులర్ ఓపీ చాలామంది వస్తారు. దగ్గర దగ్గర మనకు ఒక 600 to 1000 OP వస్తుంది మన నారాయణపేటలో. వీళ్ళందరికి గాను మేము ఇమీడియట్గా ఒక 1-2 డేస్లో, మండే కాదు కానీ ట్యూస్డే, వెన్స్డే వరకు ఓపీ సేవలు అనేవి గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన మనకు పెడియాట్రిక్ వింగ్ ఉంది, కంటైనర్స్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. చిన్న చిన్న ప్రైమరీ ఎయిడ్ కూడా చేయడం జరుగుతుంది. అక్కడ ఏమైనా కన్సల్టెంట్స్ చూసి ఈ పేషెంట్కి సర్జరీ అవసరం, ఇక్కడ ఈ పేషెంట్ వేరే డాక్టర్ దగ్గర చూపించాల్సిన అవసరం ఉంది, స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర చూపించాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు ఆ పేషెంట్ మాత్రమే మనకు 10-12 కిలోమీటర్ల ఉండే కాలేజ్కి వెళ్ళేసి సర్వీస్ తీసుకోవచ్చు. ఇంకా మేము ఇంకా దీనికి అనుగుణంగా ఈ పేషెంట్ లోడ్ తట్టుకునే దానికి అర్బన్ హెల్త్ సెంటర్ అనేది కూడా ఒకటి ఉంది మన డిస్టిక్లో. దాన్ని కూడా ఆ పెడియాట్రిక్ కంటైనర్స్ విభాగంలోకి తీసుకెళ్ళేసి అక్కడ కాలేజ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని తీసుకొని మినిమం స్పెషాలిటీస్ని అక్కడ పెట్టుకొని అక్కడ క్లినిక్ ఓపీ రన్ చేయడం చేస్తున్నాము ఒక 3-4 డేస్లో. ఇది కాకుండా వ్యాక్సినేషన్, పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు వ్యాక్సిన్స్ తీసుకుంటూ ఉంటారు. వ్యాక్సిన్కి చిన్నగా వాళ్ళు కూడా అంత 10-15 కిలోమీటర్ల దూరంలో వెళ్ళకుండా అక్కడే ఒక వ్యాక్సిన్ ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా కంటైనర్లకు మార్చేసి అన్నీ ఒకటే దగ్గర ఆ కంటైనర్స్లో ఒకటి, ఏంటి, ఈ అర్బన్ హెల్త్ సెంటర్, ఇంకా vaccination centre plus OP clinics అన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది.